హాయ్ బావా.
ఏయ్, ఎలా ఉన్నా? ఏంటి సర్ప్రైజ్?
నేను బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు బావా? నాకు నచ్చిన వాడితోటే పెళ్లి చేసుకోవాలని ఉంది. ప్లీజ్ నన్ను కన్ఫ్యూజ్ చేసేస్తున్నారా? బా, కన్ఫ్యూజన్ ఏం లేదక్క. అయినా నీ అంత అదృష్టవంతులా ఇంకెవరు ఉన్నారా?
నీకు నా అలాంటి హస్బెండ్ వస్తే పెళ్లి చేసుకుంటావా?
తప్పకుండా కళ్ళకు అత్తుకొని పెళ్లి చేసుకుంటా.
ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు పెళ్లి చూపులకి వెళ్దామంటే అంతా వెళ్ళాం, రాజమండ్రి వెళ్ళాం. వెళ్తే ఆ అమ్మాయి నాకు పెళ్ళి అయిపోయిందంటే నమ్మదు. బా నాకు అలాంటి హస్బెండే కావాలి, అతను పెళ్ళి అవ్వకపోతే కనుక్కోండి నేను చేసుకుంటాను అని చెప్పేసి ఇంకెంత సీన్ చేసిందో.
బావా ప్లీజ్ బావా, నువ్వు మటుకు ఎవరి పెళ్లి చూపులకి వెళ్ళకు బావా.
అబ్బా ప్రియాను మరీను
మరి అక్కకి
సరిపోయారు ఇద్దరూను.
ఇన్నాళ్ళు అయిపోయింది పెళ్లి చేసుకోలేదు. సపోజ్ నిజంగా ఇప్పుడు నన్ను ఇష్టపడుతుంది అనుకో, దానికి అన్యాయం చేయలేం కదా మనం.
రోజ్ రోజ్ రోజా పువ్వా, అల్లరి ప్రియుడు. ఏ సూపర్. హలో, నేనేం పేరు చెప్పే నువ్వేం చేసావు?
అల్లరి ప్రియుడు ప్రేమంటుంది, పెళ్ళంటుంది, అది నాతోనే అని కమిట్ అవ్వట్లేదు. నేను ఖచ్చితంగా అడగలేకపోతున్నాను.
దారి పొంటత్తుండు దవ్వరండు దారిద్దునా ఓనిద్దునా.